అధిక జనాభా అనేక అనర్థాలకు హేతువని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ అన్నారు సోమవారం ప్రపంచ జనాభా దినోత్సవం పక్షోత్సవాలు పురస్కరించుకుని పల్నాడు జిల్లా కోసూరు మండలం అనంతవరంలోని ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడుతూ ముఖ్యంగా పురుషులు శాశ్వత కుటుంబ నియంత్రణ పద్దతి అయినా వసిక్టిమీస్ శస్త్రచికిత్స పాటించేటట్లు తాత్కాలిక పద్ధతులు అయిన పీపీఐయుడి అంతర ఇంజెక్షన్లు మలాడి మాత్రలు ఛాయా వంటి గర్భనిరోధక మాత్రలు గురించి ప్రజలకు పూర్తిస్థాయిలో అవగాహన కల్పించి ఆచరించేలా చేయటం జరుగుతుందన్నారు మధ్య వేయడం కుటుంబ సంక్షేమం కుటుంబ సంక్షేమం కుటుంబ సంక్షేమం తాత్కాలిక కుటుంబ నియంత్రణ పాటించండి తాత్కాలిక కుటుంబ నియంత్రణ పాటించండి బాల్య వివాహాల వద్దు బాల్య వివాహాలు వద్దు బాల్య వివాహాలు వద్దు చిన్న కుటుంబం చిన్న కుటుంబం కాన్పుల మధ్య ఎడం కాన్పుల మధ్య ఎడం కుటుంబ సంక్షేమం కుటుంబ సంక్షేమం కుటుంబ సంక్షేమం తాత్కాలిక కుటుంబ నియంత్రణ పాటించండి తాత్కాలిక కుటుంబ నియంత్రణ పాటించండి బాల్య వివాహాలు వద్దు బాల్య వివాహాలు వద్దు చిన్న కుటుంబం చిన్న కుటుంబం చిన్న కుటుంబం మధ్య అత్యడం